ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ క్రీడాకారులను, గ్రామీణ స్థాయి క్రీడాకారులను వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో భాగంగా ఈ మండల స్థాయి క్రీడోత్సవాలను తన భుజస్కంధాల మీద వేసుకొని మండల కన్వీనర్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి స్థానిక ఎంపీడీఓ గారికి, అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారికి, స్థానిక హెచ్ఎం గారికి, మా మండల విద్యాధికారి గారికి, అలాగే పీడీ సార్ గారికి. ఈ మండల పీడీలు చాలా మంది మండల ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు ఉంటారు. కానీ ఈ నార్సింగ్ మండలంలో ఒక్కడే పీడీ, పీడీ సార్ ఒక్కరే తన భుజస్కంధాల మీద వేసుకొని మళ్ళా సీనియర్ క్రీడాకారు ఇంకా వేరే వాళ్ళు నాకు తెలియదు కాబట్టి వాళ్ళ సహకారంతో, అలాగే స్థానిక ఏఎస్ఐ గారికి, ఇతరులు గవర్నమెంట్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము మండల గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయిలో గెలుపొందిన వారిని కూడా రాష్ట్ర స్థాయికి మేము క్రీడాకారులను పంపడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో మనకు ప్రైజెస్ వస్తే ఫస్ట్ ప్రైజ్ టీమ్ ఈవెంట్లో 1,00,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 75,000, థర్డ్ ప్రైజ్ 50,000. ఈ రకంగా ప్రైజ్ మనీ అంటే డబ్బులు ప్రైజ్ మనీ పెట్టడం అంటే వేరే మరోలా అనుకోకుండా క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి, అంతేకాకుండా గౌరవ కలెక్టర్ గారు కూడా ప్రతి ఒక్క మండల స్పెషల్ ఆఫీసర్, నేను మీ మండలకు స్పెషల్ ఆఫీసర్ కాబట్టి మండల స్పెషల్ ఆఫీసర్ను కూడా క్రీడలు చక్కగా నిర్వహించేలా ఒకసారి అటెండ్ కావాలని చెప్పి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి మేము వచ్చి రావడం జరిగింది. క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేసి మీ మండల్కు, నార్సింగ్ మండల్కు మంచి పేరు తీసుకురావాలని, మండల్ను జిల్లాలో ప్రథమ స్థానం వచ్చే విధంగా మీరందరూ కూడా మీ నైపుణ్యాన్ని ప్రదర్శించి సక్సెస్ కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తూ ఉన్నా. Thank you.
స్థాయి వరకు విద్యార్థుల ప్రతిభ కారణంగా క్రీడలను ప్రోత్సహిస్తూ ఈ సంవత్సరం క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలో 7, 8 నాడు గ్రామ పంచాయతీ నందు పోటీలు జరిగినవి. అక్కడి నుండి విన్నర్స్ను మండల స్థాయి ప్రపోజ్ చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా 10వ నుండి 10వ తారీఖు నాడు ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకుంటున్నాం. 10 నుండి విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు కూడా చాలా అవసరం కాబట్టి మీరందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
వచ్చినాక గ్రామీణ ప్రాంతాల నుండి ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులను ఆనాడు
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా వారు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ వారి ఆధ్వర్యం లోపల మనము ఈ గ్రామ పంచాయత్ లెవెల్ లోపల మరియు మండల స్థాయి లోపల మరియు జిల్లా స్థాయి లోపల కూడా వివిధ అంశాల లోపల క్రీడా పోటీలు మనము నిర్వహించుకుంటున్నాం. అయితే గ్రామ పంచాయత్ స్థాయి లోపల మనకు 7, 8, 9 తేదీల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఆ మండలం లోపల ప్రతి గ్రామ పంచాయతీ నుంచి గెలిచినటువంటి ఒక్కొక్క టీంను 11, 12 తేదీల లోపల మన మండల స్థాయిలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ విన్ అయినటువంటి టీంని మనము జిల్లా స్థాయి లోపల 16 నుంచి 21 వరకు మన జిల్లా కేంద్రం లోపల మనము జిల్లా స్థాయిలో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయి లోపల కూడా మనకు డిసెంబర్ 2, జనవరి 2 వరకు రాష్ట్ర స్థాయి లోపల జరుపుకుంటాం. ఈ CM Cup యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా క్రీడల లోపల చాలా ప్రస్తుత సమాజం లోపల క్రీడల పట్ల అనాసక్తి అనేది చాలా అయిపోయింది. ఎందుకైంది అనాసక్తి ఉందా? ఫోన్ ద్వారా మనకు క్రీడలంటే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయి ఎవరు చూడ గేమ్ ఆడుతున్నారంటే ఏం గేమ్ ఆడుతున్నారంటే వీడియో గేమ్లు ఆడుతున్నారు అంతే తప్పితే వీడియో గేమ్లు ఆడడం, రీల్స్ చూడడం, ఇన్స్టాగ్రామ్ చూడడం, ఫేస్బుక్ చూడడం, ఇదే ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి వ్యవస్థ ఆ విధంగా అయిపోయింది. కాబట్టి అందరినీ ఒకసారి ఉత్సాహపరచాలి, మళ్ళీ యూత్ అంతా కూడా ఒక తాటికి క్రీడల పట్ల ఇంట్రెస్ట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన లోపల భాగంగా మనకు ఈ CM Cup క్రీడలను నిర్వహించడం జరుగుతుంది. అయితే మనకు ఈ మండలం మరియు గ్రామ పంచాయతీ స్థాయి లోపల మనకు ఏది ఫుట్బాల్, కబడ్డీ, ఖోఖో మరియు అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ అథ్లెటిక్స్లు తర్వాత కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లోపల ఉన్నటువంటి అందరినీ కూడా మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో విన్ అయినటువంటి టీంకు మనం ఖచ్చితంగా రాష్ట్ర స్థాయికి కూడా పంపించడం జరుగుతుంది.
తర్వాత నరేందర్. తదుపరి మనం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మన రాష్ట్ర గీతంతో మనం